Kiran Royal గారు, మీ ఆరోపణలు ఏంటి సార్? ప్రధానంగా మీరు గత ఐదేళ్ల నుంచి ఇదే అంశాలపై ఆందోళన చేస్తున్నారు కదా, ఇప్పుడు మీరు తేల్చబోయేది ఏంటి?
సార్ సతీష్ గారు నమస్కారం. మీకు
నమస్తే సార్. నమస్తే.
సార్ సార్ మీకు ప్యానల్లో ఉన్న పెద్దలు మురళన్నకి, మా ప్రియతమ మిత్రుడు వెంకటరెడ్డి గారికి అందరికీ నమస్కారం సార్. సార్ ఒకటే అండి, శాంతి పడ్డం కాదు కానీ ఇప్పుడే వాస్తవాలు బయటకు ఒక్కొక్కటి వస్తున్నాయి.
ఉమ్. ఉమ్.
ఐదు సంవత్సరాల తర్వాత మేము గత ఐదు సంవత్సరాలు అనేక పోరాటాలు, అనేక ఇబ్బందులు చూసినాం. టీటీడీ మీద చెప్తూనే ఉన్నా నేను, అవినీతి టీటీడీ, అక్రమం టీటీడీ, అన్యాయం టీటీడీ అంటే నా మీద కేసులు పెట్టి ఇబ్బంది పెట్టి జైలుకు పంపి నానా బీభత్సం చేశారు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు అధికారం మాది వచ్చి కూడా మేము వాస్తవాలు బయట పెట్టకపోతే ఎందుకు సార్ ఉండేది?
ఉమ్.
వాస్తవాలు బయట పెడుతున్నాం. మొన్న మఠాలు ఎత్తుకున్నాం, టికెట్లు ఎత్తుకున్నాం, ఈరోజు కంప్లైంట్ ఇచ్చినాం, ఇంకా చాలా ఉన్నాయి. తవ్వే కొద్దీ ఒక పదిహేను రోజులు పడుతుంది ఇంకా తిరుమల ప్రక్షాళన చేయాలని ఎత్తుకుంటే చాలా ఉన్నాయి సార్.
ఉమ్.
మీడియా కూడా సహకరిస్తూ ఉంది, చాలా ధన్యవాదాలు టెన్ టీవీ వాళ్ళకి కూడా. ఇందాక ఆ విషయాన్ని బాగా చూపించారు, జనాలకి వాస్తవం తెలుస్తాం సార్. ఏం జరిగింది తిరుమలలో? పదమూడు వందల యాభై కోట్లు స్కామ్ అండి.
ఉమ్.
శ్రీవాణి ట్రస్ట్ పేరుతో పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు గట్టిగా చెప్పాడు, ఐదు వందల రూపాయలు టికెట్ ఇస్తారు, పదివేల రూపాయలు నొక్కేస్తున్నారు, దీనికి అకౌంట్ లేదంటే ఆ రోజున్న సుబ్బారెడ్డి కానీ ధర్మారెడ్డి కానీ మిగతా రెడ్లంతా వచ్చి మా మీద దాడి చేశారు. ఏ మీకేం తెలుసు, ఇదిగో అని తూతు మంత్రంగా ఒక తెల్ల పాయితం చూపించి అక్కడ గుళ్ళు కట్టినాం, ఇక్కడ గుళ్ళు కట్టినాం, అక్కడ మరమ్మతులు చేసాం అన్నారు.
ఉమ్.
బాగుంది. ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చింది, ఈవో వెళ్ళిపోయాడు, జేఈఓ వెళ్ళిపోయాడు, చైర్మన్ వెళ్ళిపోయారు, మొత్తం ఖాళీ.
ఉమ్.
వీళ్ళు దేవుని దోచుకున్నారు, దేవుని వీళ్ళు పార్టీని దోచుకున్నాడు, పార్టీ సర్వనాశనం అయిపోయింది, కొలాప్స్. ఇప్పుడు చెప్తున్నా, ఈ స్కామ్ మొత్తం బయట తీస్తున్నాం.
ఉమ్.
పదమూడు వందల యాభై కోట్లు స్కామ్ జరిగింది, వెయ్యి కోట్లు బ్యాంకులో డిపాజిట్ చేశారు. ఏ బ్యాంకులో ఉంది? ఏ బ్యాంకులో డిపాజిట్ చేశారు?
ఉమ్.
మూడు వందల యాభై కోట్లు మరమ్మతులు అన్నారు, ఎక్కడ మరమ్మతులు చేశారు? ఏ గుళ్ళు చేశారు? ఎన్ని గుళ్ళు కట్టినారు? ఆ గుళ్ళకు పర్మిషన్ ఎవరు ఇచ్చారు? ఆ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ఏంటి? ఇంజనీరింగ్ సీల్ చేసిందా మరమ్మతు చేయడానికి? ఒక కమిటీ వేశారు, ఒక అసోసియేషన్ ఏదో ఒక ఒక ట్రస్ట్కి ఇచ్చారు సార్ వీళ్ళు ఆ గుళ్ళు ఇవన్నీ మరమ్మతులకి.
ఉమ్. ఓకే.
ఆ ట్రస్ట్ పేరేంటి, ఆ ట్రస్ట్ ఎవడు ఇన్ఛార్జు, ఇవన్నీ కూడా బయట పెట్టాల్సిన అవసరం ఉంది.
ఉమ్. ఉమ్.
దీనికోసం టీటీడీలో మనం దీనికి ఒక పెద్ద సంస్థ కాబట్టి ఈరోజు జనసేన నాయకులంతా వెళ్ళి ఏపీ స్టేట్ రీజనల్ ఆఫీస్ ఉందో విజిలెన్స్ ఆఫీస్, అక్కడికి వెళ్ళి కలిసాము, కంప్లైంట్ ఇచ్చాము.
ఉమ్.
వాళ్ళు వెంట వెంటనే దీని మీద కంప్లైంట్ తీసుకున్నారు. ఆల్రెడీ రేపు ఉదయానికంతా ఇక్కడికి స్టేట్ నుంచి పదమూడు జిల్లాల నుంచి ముప్పై మంది స్పెషల్ ఆఫీసర్స్ వస్తున్నారు. దీనిపైన వాళ్ళు కూడా రేపు ఉదయం కలుస్తా నేను.
ఉమ్.
ఇక్కడ ఎక్కడెక్కడ అన్యాయం జరిగిందో, ఎక్కడెక్కడ అక్రమాలు జరిగిందో, ఏ శాఖలో అవినీతి జరిగిందో ప్రతిదీ వాళ్ళతో పాటు మేము కూడా వెళ్తాం, మేము కూడా విచారిస్తాం, చర్యలు తీసుకుంటాం.
Okay. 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 Right.